24th September 2025 Asia Cup India versus Bangladesh match జరిగింది. ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్లో ఇండియా పూర్తిగా డామినేట్ చేస్తూ ఆడుతూ పాడుతూ ఫైనల్కి దూసుకెళ్ళింది. అభిషేక్ శర్మ 75 రన్స్తో మ్యాచ్ను శాసించాడు. బుమ్రా తన క్లాస్ స్పెల్తో మళ్ళీ రిథంలోకి వచ్చేశాడు. కుల్దీప్ మ్యాజిక్ బౌలింగ్తో బంగ్లాదేశ్ నడ్డి విరిచాడు. ఇక శ్రీలంక టోర్నమెంట్కి గుడ్ బై చెప్పింది. మరోవైపు బంగ్లాదేశ్ని ఓడించి పాకిస్తాన్ కూడా ఫైనల్కి చేరుకుంది. అంటే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ మరోసారి చూడబోతున్నాం. సండే 28th September 2025 రోజున ఫైనల్ మ్యాచ్ జరగబోతుంది. ఇప్పుడు ఇండియా వర్సెస్ బంగ్లాదేశ్ మ్యాచ్లో ఏం జరిగిందో చూద్దాం పదండి. హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to Spot Angle. మొదటగా బంగ్లాదేశ్ టాస్ గెలిచి ఫీల్డింగ్ ఎంచుకుంది. వారి కెప్టెన్ లిటన్ దాస్ బ్యాక్ ఇంజురీతో లేకపోవడంతో జేకర్ అలీ నాయకత్వం వహించాడు. 4 మార్పులు చేశారు బంగ్లాదేశ్ టీంలో. అందులో రిషాద్ హుస్సేన్ లాంటి కొత్త ఆటగాళ్లు చేర్చబడ్డారు. ఇండియా మాత్రం అన్చేంజ్డ్ 11తోనే బరిలోకి దిగింది. ఇక ఇండియా బ్యాటింగ్ విషయానికి వస్తే ఓపెనింగ్ పార్ట్నర్షిప్ అభిషేక్ శర్మ, శుభ్మాన్ గిల్స్ మొదట తడబడుతూ స్టార్ట్ చేశారు. తర్వాత రిథమ్ అందుకొని అభిషేక్ శర్మ, శుభ్మాన్ గిల్ కలిసి పవర్ ప్లేలో 72 రన్స్ జోడించారు. గిల్ 29 రన్స్ 19 బాల్స్లో ఫ్లూయెంట్గా ఆడుతూ రిషద్ బౌలింగ్లో అవుట్ అయ్యాడు. అభిషేక్ మాత్రం ఫామ్లో 34 బాల్స్లో 75 రన్స్ కొట్టి మంచి రిథంలో కనిపిస్తున్నాడు. అందరూ అతను ఇక సెంచరీ చేసేస్తాడు అని అనుకుంటున్న సమయంలో అనుకోని రన్అట్లో వెనుదిరగాల్సి వచ్చింది. అతని బ్యాటింగ్లో యువరాజ్ సింగ్ టచ్ కనిపించింది. ఇంకా మిడిల్ ఆర్డర్లో శివం డూబేని నెంబర్ 3కి పంపడం ఎక్స్పెరిమెంట్ అన్నెసరీ అనిపించింది. సూర్యకుమార్ ఏమాత్రం రిధం లేకుండా కేవలం 5 రన్స్ 11 బాల్స్లో కొట్టి వెనుదిరిగాడు. తర్వాత బ్యాట్స్మెన్ను వారి వారి ఆర్డర్స్ చేంజ్ చేస్తూ టూ మచ్ ఎక్స్పెరిమెంట్స్ చేశారు. సంజు శాంసన్ బ్యాటింగ్కే రాకపోవడం ఆశ్చర్యం కలిగించింది. తిలక్ వర్మ 5 పరుగులు చేసి తంజీమ్ హసన్ షకీబ్ బౌలింగ్లో అవుట్ అవ్వగా అక్షర్ పటేల్ 10 రన్స్ చేసి ఏమాత్రం రిధంలో లేకుండా నాటౌట్గానే ఉన్నాడు.
హార్దిక్ పాండ్యా చివరిలో కాస్త వేగం పెంచి 38 రన్స్ స్కోర్ చేశాడు. ఈ స్కోర్ను ఇండియా స్కోర్కి యాడ్ చేయగా టోటల్గా 168 ఫర్ 6కి ఇండియా ఇన్నింగ్స్ ముగిసింది. బుమ్రా తన యొక్క స్పెల్లో 18 రన్స్ ఇచ్చి 2 వికెట్లు తీశాడు. కుల్దీప్ యాదవ్ మ్యాజిక్ బౌలింగ్ చూపించాడు. మొత్తంగా 18 రన్స్ ఇచ్చి 3 కీలకమైన వికెట్లు తీశాడు. తర్వాత వరుణ్ చక్రవర్తి వచ్చి 2 వికెట్లు తీశాడు. వీరికి అక్షర్ పటేల్, తిలక్ వర్మ తోడవడంతో బంగ్లాదేశ్ ఇన్నింగ్స్ 127 ఆల్అవుట్గా ముగిసింది. సైఫ్ హసన్ ఫైట్ అద్భుతం. 69 రన్స్ 51 బంతుల్లో చేశాడు. అతను ఒక్కడే 5 సిక్స్లు కొట్టి 4 ఫోర్లతో చాలా మంచి టచ్లో ఉన్నట్టు కనిపించాడు. కానీ అతనికి బ్యాటింగ్లో ఎవరు సపోర్ట్ ఇవ్వకపోవడంతో బంగ్లాదేశ్ స్కోర్ 127కి ఆల్అవుట్గా ముగిసింది. ఈ మ్యాచ్లో పాజిటివ్స్ విషయానికి వస్తే అభిషేక్ శర్మ సూపర్ ఫామ్ కంటిన్యూ అవుతుంది. బుమ్రా కూడా ఫుల్ రిథంలోకి రావడం చాలా మంచి పరిణామం. కుల్దీప్ స్పిన్ మ్యాజిక్ కంటిన్యూ అవుతూనే ఉంది. ఇంకా నెగిటివ్స్ విషయానికి వస్తే మిడిల్ ఆర్డర్ ఫెయిల్ అయింది. బ్యాటింగ్ పొజిషన్స్ ఎక్స్పెరిమెంట్స్ ఫలించలేదు. ఫీల్డింగ్లో క్యాచ్ డ్రాప్స్ పరంపర కొనసాగుతుంది. ఇంటర్నేషనల్ మ్యాచ్ల్లో క్యాచెస్ కంటిన్యూస్గా డ్రాప్ చేయడం ఒక లోతైన అంశంగా గుర్తించాలి. ఫైనల్ మ్యాచ్కి ముందే ఈ కరెక్షన్స్ చేసుకోగలిగితే ఇండియాకి తిరుగనేదే ఉండదు. శ్రీలంక ఆల్రెడీ ఈ టోర్నమెంట్ నుంచి ఎలిమినేట్ అయ్యింది. బంగ్లాదేశ్ కూడా పాకిస్తాన్ చేతిలో ఓడి ఈ టోర్నమెంట్ నుంచి ఎలిమినేట్ అయింది. ఫైనల్గా పాకిస్తాన్ వర్సెస్ ఇండియా ఫైనల్లో తలపడుతున్నాయి. ఈ ఫైనల్లో మరోసారి వాళ్ళని ఓడించడం అనేది ఆ కిక్కే వేరు ఉంటుంది. ఇది ఈరోజు మ్యాచ్ రివ్యూ. మీ అభిప్రాయం ఏమిటి? ఇండియా మిడిల్ ఆర్డర్ మీద మీకు ఎంత నమ్మకం ఉందనేది కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thank you.